మీరు దగ్గరికి చూడండి, హ్యాండ్ వర్క్ కూడా ఉంది ఇక్కడ నెక్ ప్యాటర్న్లో. అయితే ఇదంతా మనకి ప్యాటర్న్ డిజైన్ ఏంటి అంటే కల్లీ ప్యాటర్న్లో వచ్చేసిందండి. అండ్ కాటన్ మెటీరియల్లో కంప్లీట్ అంటే ఇది షార్ట్ లెంత్ వచ్చేస్తుంది మనకి, సేమ్ యాజ్ యూజువల్ రియాన్లోనే వచ్చేసింది. అండ్ మిగతా చూడండి, ఇది కూడా మనకి వీ నెక్లో వచ్చేసింది, బ్లాక్ అలాగే ఆఫ్ వైట్ ప్రింట్లో ఉంది. సో చూసుకోవచ్చు ఇదంతా కూడా. ఇవన్నీ కూడా మనకి మంచి ప్రైజెస్లోనండి. కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ చూడండి. ఇలా ఇక్కడ ఏంటంటే మనకి dark brown colour georgette material and neck pattern మొత్తం కూడా మనకి multi colour paper mirror work and దాంతో పాటుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. హలో నమస్కారం and welcome back to Raj Rachna factory outlet. మరి మనమైతే ఇవాళ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకోసం ఇవాళ శారీస్ కలెక్షన్స్ కాకుండా, కుర్తీస్ కలెక్షన్స్ కాకుండా మనకి రెడీమేడ్లోనే లాంగ్ ఫ్రాక్ కలెక్షన్స్ అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి మీకు బిజినెస్లో ఇలాంటి కలెక్షన్స్ కూడా యాడ్ ఆన్ చేసుకోవాలనుకున్నట్లయితే please subscribe my channel. And అదేవిధంగా ఇక్కడ మీకు రాజ్ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏంటి అని అంటారు కదా, తప్పకుండా అంటారు. నేను ఫస్టే చెప్తున్నాను, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ని మీకు ఒకవేళ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటే ఏంటి అంటే మన దగ్గర అన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్, బ్రాండెడ్ శారీస్ అన్నీ కూడా మనకి బొటెక్ సంబంధించిన కలెక్షన్స్ వైజ్ అనేది మన దగ్గర సెట్ టు సెట్ అంటే wholesale ప్రైజెస్లో మీకు అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా తక్కువ ధరల్లో అందుబాటులో ఉంటాయి. సో మరి మీకు అలాంటి కలెక్షన్స్ కనుక ఇలా మీకు లైవ్లోనే కాకుండా వీడియో కాల్లో అండ్ అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇలా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు వీడియో చూసేసి మీకు తగ్గ కలెక్షన్స్ కనుక పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే చేసేసుకోవాల్సిందే. ఎందుకంటే మీకు ఇక్కడ ఎప్పటికప్పుడు కూత మొత్తము మీకు కొత్త కొత్త వెరైటీస్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది. లైక్ ఇక్కడ ఇది మనకి రియాన్ మెటీరియల్ వచ్చేస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇదంతా కూడా మనకి ఇలా బటన్స్ తోటి మనకి ఫ్రంట్ నెక్ లో డిజైన్స్ అనేది వచ్చేసింది. దాంతో పాటుగా మళ్ళీ మీకు ఇక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది, ఫుల్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుందండి. అయితే మీకు ఇక్కడ ఈ డిజైన్ ఏంటి అంటే రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అయితే మరి మీకు ఇక్కడ ప్రతిదీ మరి ప్రైజెస్ ఎంత అంటారా, నేనైతే ప్రైస్ రివీల్ చెయ్యను. కాకపోతే మీకు ఇలాంటి ఫ్రాక్స్లోనైతే అప్రాక్సిమేట్లీ ఐదు ఆరు ఏడు వందల నుండి మన దగ్గర మంచి క్వాలిటీలో ప్రైజెస్ అనేవి స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ డిజైన్ చూడండి, ఇది కూడా మనకి అంతా కూడా మల్టీ కలర్లో వచ్చేస్తుంది. అండ్ సేమ్ ఇంతకు ముందుకు చూపించిన డిజైన్లోనే ఈ డిజైన్ కూడా ఉంది, కాకపోతే కలర్ అనేది మనకు చేంజ్ అయింది, డిజైన్ మాత్రం సేమ్. సో ఇక మిగతా డిజైన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే స్లీవ్ వచ్చేసి మనకి ఇక్కడ పేపర్ మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. దాంతో పాటుగా మనకి హిప్ బెల్ట్ కూడా ఉంటుంది సేమ్ వర్క్లో. అయితే ఇందులో మీకు సైజెస్ ఆప్షన్స్ ఉంటుంది, మిగతా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఇంకొక డిజైన్, ఇవన్నీ కూడా మనకి రియాన్ కాటన్లో వచ్చేస్తుందండి. సో ఇది కూడా చూసుకోవచ్చు. ఇదేంటంటే మనకి వీనెక్, అదేవిధంగా ఇక్కడ మనకి మీరు దగ్గరికి చూడండి హ్యాండ్ వర్క్ కూడా ఉంది ఇక్కడ నెక్ ప్యాటర్న్లో. అయితే ఇదంతా మనకి ప్యాటర్న్ డిజైన్ ఏంటి అంటే కల్లీ ప్యాటర్న్లో వచ్చేసిందండి. అండ్ కాటన్ మెటీరియల్లో కంప్లీట్ అంటే ఇది షార్ట్ లెంత్ వచ్చేస్తుంది, ఈ విధంగా ఉంది. అంటే forty three forty two length ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇంకా మీకు ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలనుకున్నట్లయితే చూడండి, ఎంబ్రాయిడరీ కూడా ఇక్కడ మీకు నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా ఇలా మనకి స్క్వేర్ డిజైన్స్ అనేది వచ్చేసింది. అందులో మళ్ళీ గోటాపట్టి వర్క్ వచ్చేసింది. కంప్లీట్ ఫినిషింగ్ అనేది మీ ఇక్కడ రియాన్ మెటీరియల్లో మనకి చాలా మంచి ఫినిషింగ్లో ఇచ్చేసారు. అయితే మీకు ఒకవేళ ఫ్యాన్సీ డిజైన్స్ కావాలనుకున్నా కూడా ఫ్యాన్సీ డిజైన్స్ కూడా ఉన్నాయండి. సో ఇది చూడండి, ఇది కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ రియాన్లోనే వచ్చేసింది. అండ్ మిగతా చూడండి, ఇది కూడా మనకి వీనెక్లో వచ్చేసింది, బ్లాక్ అలాగే ఆఫ్ వైట్ ప్రింట్లో ఉంది. సో చూసుకోవచ్చు ఇదంతా కూడా. ఇవన్నీ కూడా మనకి మంచి ప్రైజెస్లోనండి. ఏంటంటే మనకు వచ్చిన కస్టమర్స్కి క్లాత్ వైజింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అవసరమే ఉండదు. ఎందుకంటే వాళ్ళు చూసి క్వాలిటీ బాగుంది అంటారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైస్ దానికి తగ్గట్టు ఉంటుంది అంటారు. సో దాని తగ్గట్టు మీరు కూడా తీసేసుకొని మంచి ప్రాఫిట్ కనుక సంపాదించుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ గుజరాత్ సూరత్లో రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో తప్పకుండా మీరు కనుక ఇప్పుడు సూరత్లో ఉన్నారా అయితే ఖచ్చితంగా లైవ్ విజిట్ చేయండి. అడ్రస్ అయితే మేము కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము, మరి దాన్ని నోట్ చేసేసుకోండి, లైవ్ విజిట్ చేయండి. అయితే ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్, అలాగే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే ఇవన్నీ నార్మల్ క్యాజువల్ వేర్ అండి. మీకు ఒకవేళ పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలనుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ చూడండి. ఇలా ఇక్కడ ఏంటంటే మనకి dark brown colour georgette material and neck pattern మొత్తం కూడా మనకి multi colour paper mirror work and దాంతో పాటుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. ఇది మనకి త్రీ పీస్లో వచ్చేస్తుంది.
దుపట్టా కూడా మనకి డిఫరెంట్గా ఇచ్చేసారు. ఫాయిల్ ప్రింట్తో మనకి ఇక్కడ వర్క్ అనేది వచ్చేసింది. సో ఇక్కడ మీకు డిజైన్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఎలాంటి డిజైన్స్ అంటే అన్నీ కూడా మీకు అన్ని బొటిక్ సంబంధించిన డిజైన్స్లో మన దగ్గర అందుబాటులో ఉంటుంది. సో ఇది కూడా చూసేసుకోవచ్చు. ఆఫ్ వైట్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనకి కాలర్లో వచ్చేసింది. స్లీవ్స్ కూడా మనకి ఆఫ్ వరకు డిఫరెంట్ డిజైన్స్లో వచ్చేసిందండి. సో ఇదైతే మనకి ఫ్లోర్ లెంత్ ఉంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పెళ్ళిళ్ళకి, రిసెప్షన్స్కి ఈ ఈ కలెక్షన్స్ అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మనకి అన్ని డిజైన్స్ వచ్చేసి చూడండి, క్రష్ల్లో కావాలనుకున్నా అలాగే మీకు ఇంకా డిఫరెంట్ మోడల్స్లో కావాలనుకున్నా కూడా అన్ని fancy wear collections and boutique సంబంధించిన కలెక్షన్స్ అండ్ బ్రాండెడ్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. ప్రతిది కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంది. నేనైతే ఈ వీడియోలో ఓన్లీ అంటే ఓన్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తాను. మరి మిగతా శాంపిల్స్ కనుక మీరు చూసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకున్నట్లయితే నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసేయండి. లాంగ్వేజ్ పరంగా మీకు ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు, తెలుగులో మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాగే మీకు క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్నా కూడా క్యాష్ ఆన్ డెలివరీలో కూడా మీరు ఆర్డర్స్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు. Minimum thirty percent amount pay చేయాలి. రిమైనింగ్ మీకు ఎలా అంటే courier service or transfer service ఏంటి అంటే మీకు సిక్స్ టు సెవెన్ డేస్లో రీచ్ అవుతుంది. దానికి తగ్గట్టు మీకు ఎల్ఆర్ కాపీ, ట్రాకింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ చేస్తారు. మిగతా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నట్లయితే కాల్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి నేను ఫస్ట్లో చెప్పినలాగానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you.